మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని అనేక మందికి తెలియచేయండి. మరి బైబిల్ క్విజ్ కోసం కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఛానల్ గ్రోత్ కోసం కూడా ప్రార్థన చేయండి. ఈ యొక్క ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్యంత ముఖ్యముగా అనేక మందికి తెలియచేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పదహారో వచనంలో చివరి లైన్ చూద్దాం చూడండి. జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. జనులు జనులు అంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజల గురించి మరి దేవుడు ప్రస్తావించడం జరిగింది యిర్మీయా ద్వారా, ప్రవక్త ద్వారా. అయితే ఈ రోజు క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనకు, అలాగే ఈ రోజు ఒకవేళ క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే మనందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నటువంటి చక్కని వాగ్దానము, జనులు శత్రువుల దేశంలో నుంచి తిరిగి వచ్చెదరు. ఇక్కడ శత్రువు అంటే ఏ మనుషులో మనమే మనకి కోపం ఉన్న వారంతా శత్రువులు కాదండి. మనుషుల ఇల్లో ఉన్నటువంటి బలహీనతలను అపవాది అవకాశంగా తీసుకొని వాళ్ళని ఎక్కడ ఏ విధంగా ఉపయోగించాలో అలా ఉపయోగిస్తూ అదృష్టంగా ఆ అదృశ్యగా అంటే మనకు కనపడకుండా కొన్ని కార్యాలు అపవాది జరిగిస్తూ ఉంటాడు. మన తలంపులను దొంగిలిస్తూ ఉంటాడు, మన ఆలోచనలు దొంగిలిస్తూ ఉంటాడు, మన క్రియలను దొంగిలిస్తూ ఉంటాడు. మనుషుల్లో ఒకళ్ళకొకళ్ళకి పడకుండా ఆయా రకాలైనటువంటి సమస్యలు, పగలు, కక్షలు, కార్పణ్యాలు, భయంకరమైనటువంటి అసూయ, మద్దతులు, గలతీ పత్రికల్లో రాయబడినటువంటి అనేకమైన శరీర కార్యాలు మనుషుల్లో పనిచేస్తూ అత్యంత ముఖ్యంగా మన యవ్వన బిడ్డలను శత్రువైనటువంటి అపవాది వాడి చేతుల్లోకి తీసుకొని భయంకరమైనటువంటి మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ ఎడిక్ట్ అయిపోయి ఆయా రకాల జబ్బులండి, భయంకరమైనటువంటి రోగాలు, ఈ యొక్క మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయినటువంటి యవ్వన బిడ్డలు కావచ్చు, మధ్య వయస్కులు కావచ్చు, వృద్ధాప్యానికి వస్తున్న వారు కావచ్చు, ఆయా డ్రింకింగ్, స్మోకింగ్, రకరకాలైనటువంటి డ్రగ్స్కి ఎడిక్ట్ ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఈ అపవాది చేతుల్లో నలపబడుతున్నారు. వారి ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ అర్ధాంతరంగా యవ్వన ప్రాయంలోనే వారి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎన్నో రకాలైనటువంటి రోగాల చేత వేలుకు వేలు, లక్షలు లక్షలు మరి కార్పొరేట్ ట్రీట్మెంట్ కోసం వెళుతూ అవి పెట్టుకోలేక, ఆ ట్రీట్మెంట్ కావలసినటువంటి మనీ లేక మరి ప్రాణాలు కోల్పోతూ భయంకరమైన హింస శరీరంలో అనుభవిస్తూ చనిపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందుకే ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం, దేవుడు మనందరికీ ఇస్తున్నటువంటి మన కుటుంబాల కోసం, మన సంఘాల కోసం, మన గ్రామాల కోసం, మన పట్టణాల కోసం, ఎవరెవరైతే శత్రువు చేతిలో, అపవాది చేతుల్లో బంధింపబడి ఉన్నారో అట్టి వారు ఎక్కడెక్కడ ఏ విధంగా మరి ఆయా బంధకాలని వారిని అలా పట్టి ఉన్నాయో ఆ బంధకాలన్నిటి నుంచి దేవుడు నిన్ను తిరిగి తీసుకువస్తానంటున్నాడు. దేవుని రాజ్యంలోనికి, దేవుని సన్నిధిలోనికి, దేవుని సహవాసంలోనికి ఎవరెవరైతే ఆరాధన చేస్తూ లోకంలో పడిపోయి ఆయా రకాల బ్యాడ్ రిలేషన్స్, బ్యాడ్ హ్యాబిట్స్, భయంకరమైనటువంటి పాపపు జీవితాన్ని అనుభవిస్తున్నారో వారందరికీ కూడా దేవుడు ఈ రోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం, విశ్వాసులుగా మీకు కూడా ఓదార్పుగా, నీ యొక్క కుటుంబ పరిస్థితులను బట్టి ఏమి కాదు నేనున్నాను, నీ కుటుంబ సభ్యులను కావచ్చు, నీ వ్యక్తిగత మరి ఆ సంఘ సమస్యలను బట్టి కావచ్చు, సంఘంలో ఉన్న విశ్వాసులను బట్టి కావచ్చు, అందరికీ దేవుడు ఆదరణగా ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, అపవాది అయిన శత్రువు యొక్క చేతిలో నుండి తిరిగి నీ జనులను తిరిగి వచ్చెదరు. అపవాది చేతిలోనున్న నీ జనులు తిరిగి వచ్చెదరు. అపవాది చేతిలో ఉన్న నీ జనులు తిరిగి వచ్చెదరు. ఇట్టి వాగ్దానం దేవుని రాజ్యంలోనికి, దేవుని సహవాసంలోనికి తిరిగి వచ్చెదరు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా మీరిచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈనాడు అపవాది చేతుల్లో ఎంతో మంది నలిగిపోతున్నారయ్యా. భయంకరమైనటువంటి ఆకస్మిక మరణాలు, భయంకరమైనటువంటి రోగాలు, వ్యాధుల చేత బాధపడుచున్న బిడ్డలయ్యా, భయంకరమైనటువంటి ఆత్మహత్యలు, హత్యలు, అసలు ఎంత ఘోరమైనటువంటి హత్యలు జరుగుతున్నాయో ప్రభువా. ఈ యొక్క హత్యలను బట్టి ఆయా అపవాది ఆ బిడ్డల్ని చెరలోనికి తీసుకుందయ్యా, శత్రువు చేతిలోనికి తీసుకుందయ్యా. ఇవన్నీ కూడా మీరు తిరిగి నీ జనులందరినీ తిరిగి విడిపించేదను, తిరిగి వచ్చేదరు అని నువ్వు వాగ్దానం చేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. తప్పిపోయిన కుటుంబాలు, విడిపోయిన కుటుంబాలు, నాయన సంఘాల నుంచి దూరం వెళ్ళిపోయిన బిడ్డలు, ఎన్నో రకాలైనటువంటి వ్యసనాలకి బానిసలైపోయి లోకంలో కలిసిపోయిన బిడ్డలు, వీరందరికీ నీవు తిరిగి వచ్చెదరు, తిరిగి వచ్చెదరు అని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ ఈ రోజు నాయన అయ్యా మా యొక్క అయ్యా ఆధ్యాత్మిక స్థితిని బట్టి పడిపోయిన వారిని కూడా తిరిగి లేపబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ భారతదేశం చుట్టూ నీ సన్నిధి ఉంచండి అయ్యా. అయ్యా ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.